నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ జిల్లా పరకాల మండలం వెంకటాపూర్ గ్రామం నూతన ఎమ్మార్పీఎస్ కమిటీ నిర్మాణం పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా నూతన ఎమ్మార్పీఎస్ గ్రామ కమిటీ నిర్మాణంలో భాగంగా ఈరోజు పరకాల మండల కేంద్రంలోని వెంకటాపూర్ గ్రామంలో ఎమ్మార్పీఎస్ మండల నాయకులు కొయ్యాడ కుమార్ మాదిగ ఆధ్వర్యంలో ఏకు శంకర్ మాదిగ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి ముఖ్య అతిథిగా విచ్చేసి నూతన గ్రామ కమిటీ నిర్మాణం చేయడం జరిగింది.
ముప్పై ఏళ్ళ పోరాటానికి సి వరకే కేటాయించి కొన్ని కులాలను మళ్ళీ ఎస్సీ బిలో కలపడం జరుగుతుంది. దాని ద్వారా కొంత మనకు అన్యాయం జరుగుతుంది వాస్తవంగా. అయితే ఇప్పుడు చర్చలు నడుస్తుంది. తాత్కాలికంగా మొన్న మన లక్ష అనేది కొంచెం తాత్కాలికంగా బ్రేక్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ నాలుగైదు రోజుల్లో దానికి ఒక పిలుపు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనకు లెవెన్ పర్సెంట్ వరకు వస్తేనే మన మాదిగలకు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఎక్కడున్న గొంగడు అక్కడ ఉన్నట్టే ఉంటుంది. ఎందుకంటే అత్యంత జనాభా కలిగినటువంటి జనం మాదిగలు. మాదిగలకు పదకొండు శాతం వస్తేనే అన్ని రంగాలలో మనకు ఉపాధి కలవడం జరుగుతుంది. ఈ యొక్క అయిపోయింది అనుకోకండి. ఎందుకంటే రెండు వేల సంవత్సరాల అంటరానితనం, బానిసత్వం మనకు తెలియనప్పుడు స్వాతంత్రం వచ్చి ఈ డెబ్బై ఏళ్ళ ప్రస్థానంలో యాభై ఏళ్ళ తర్వాత మాదిగలకు పద్దెనిమిది యాభై ఏళ్ళ మాదిగలకు పద్దెనిమిది వేల ఉద్యోగాలు ఉంటే కేవలం తొంభై తొమ్మిది నుంచి వెళ్ళి రెండు వేల ఐదు వరకు ఉన్నటువంటి ఉద్యోగాలు ఇరవై రెండు వేల ఉద్యోగాలు. ఇట్లా ప్రతి సంవత్సరం ఒక సార్వత్రిక ఎలక్షన్ ఎలక్షన్ పీరియడ్ తీసుకుంటే నాలుగున్నర సంవత్సరాలు, ప్రతి నాలుగు ప్రతి నాలుగున్నర సంవత్సరాలు మనలోకి ఒక యాభై ఇరవై ఐదు వేల ఉద్యోగాలు వచ్చేటి. మనం అట్లా కూడా కొంత లాస్ అయినాం. అట్లా తెలిసి తెలియని సందర్భాల కొంత లాస్ అయితే మొన్నటి మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా డిఎస్సి ప్రకటించడం జరిగింది. ఈ డిఎస్సిలో కూడా అదే కాంగ్రెస్ గవర్నమెంట్ టూ థౌజండ్ సెవెన్లో డిఎస్సి ఇచ్చింది. ఇదే Congress government two thousand twenty త్రీలో ట్వంటీ ఫోర్లో డిఎస్సి ఇవ్వడం జరిగింది. అంటే ఒక పన్నెండు పదహారు సంవత్సరాలు. ఈ పన్నెండేళ్ల క్రితం డిఎస్సి టీటీ చేసిన పిల్లగాడు ఈ పార్టీకి వాడు ఏజ్ బార్ అయిపోయాడు. ఇది లాస్ట్ అవకాశం అయిపోయింది. ఈ అవకాశంలో కూడా మన మాదిగలకు అన్యాయం జరిగింది. పదకొండు వేల ఉద్యోగాలు ప్రకటిస్తే మనకు పదకొండు వేల మనకు పదకొండు వందల ఉద్యోగాలు రావాల్సింది. అంటే పదిహేను శాతం రిజర్వేషన్ అంటే ఉమ్మడిగా పదహారు వందల ఉద్యోగాలకు మనకు పదకొండు వందల ఉద్యోగాలు వచ్చే క్రమంలో కేవలం నాలుగు వందల యాభై ఉద్యోగాలు మాత్రం రావడం జరిగింది. ఇదంతా కూడా కేవలం డిఎస్సీలలో మనకు వర్గీకరణ లేకపోవడం వల్ల, ఏబీసీ లేకపోవడం వల్ల. సింపుల్గా చదువుకున్న విద్యార్థులు ఇక్కడ చాలామంది ఉన్నారు. నేను ఒకటే మాట చెప్తాను, ఎందుకంటే ఏబిసిడిగా డివైడ్ చేస్తే ఏ కేటగిరీకి యాభై ఐదు మార్కులు వేసుకుందాం ఉదాహరణ. ఈ యాభై ఐదు మార్కులు ఏ కేటగిరీ ఎవడు వచ్చినా వాడు అన్నీ ఫిల్అప్ అవుతాడు. బి కేటగిరీకి వస్తే యాభై మార్కులు వేసుకుందాం. బిలో ఎవడైతే యాభై మార్కులు వచ్చినాడు ఎవడైతే ఆ బి కేటగిరీ నుండికే వస్తుంది. బిలో ఉన్న చిన్నోడు కావచ్చు, మాచుడు కావచ్చు, మాలుడు బుడగ జంగాలు కావచ్చు, మాదిగోలు కావచ్చు. ఇది ఈ కులానికే ఈ యాభై మార్కుల్లో.